సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గం మరి అసెంబ్లీ అభ్యర్థిగా గద్దె రామ్మోహన్ గారు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ గారికి సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు వేయాలని కోరుతూ జనసేన బీజేపీ మద్దతుతో ఈ రోజున ఇక్కడ ఐదో డివిజన్లో మనం ఇంటింటి ప్రచారం చేయటం జరుగుతూ ఉంది. ఇటు కొండ ప్రాంతం, ఇటు చూస్తే ఫిలిం నగరు, మరి ఎక్కడ చూసినా అటు కొండ ప్రాంతంలో మరి ఇప్పటి వరకు చెప్పినట్లు మంచినీటి కోసం వాళ్ళు ఎంత బాధలు పడతా ఉంటే ఇప్పటికే రెండు వాటర్ ట్యాంకులు నిర్మాణం చేయటం అయింది. ఇంకోటి అవసరమైనప్పుడు ఇమీడియట్గా శాంక్షన్ చేయించారు ఆ రోజున. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే దీన్ని ఆపేయటం మూలంగా ఈ రోజున ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నారు. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరి ఈ ట్యాంకు నిర్మాణం చేయటానికి సంకల్పం చేయించటం జరిగింది. మరి ప్రజలందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు. ఆ రోజున ఏదైతే మనం రోడ్లు అభివృద్ధి చేసాం, ఇప్పుడు మేము నడుస్తున్న రోడ్డు కూడా ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో గద్దె రామ్మోహన్ గారు మరి దాదాపుగా కోట్ల రూపాయలతో నిర్మాణం చేయటం అయింది, ఏడు కోట్లతో నిర్మాణం చేయటం. మరి అదేవిధంగా మంచినీటి ట్యాంకర్లు రెండు పెద్ద పెద్ద ట్యాంకర్లు నిర్మాణం చేసాం. ఇంకొక ట్యాంకర్ అవసరమైతే వాళ్ళు సగంలో ఆపేయటం జరిగింది. మరి వాళ్ళ ఫిలిం నగర్ చూస్తే బ్రహ్మాండంగా మరి ఇవాళ హైదరాబాద్ నగరాన్ని తలదన్నేటట్లుగా అక్కడ రోడ్లు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. కాబట్టి అభివృద్ధికి మారుపేరు ఏదైతే ఉందో అది తెలుగుదేశం ప్రభుత్వమే. మరి ఇవాళ మనం ఒక మేనిఫెస్టోని కూడా సూపర్ సిక్స్ని ఇవ్వటం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా చాలా ఆకర్షణీయంగా మరి తమ పిల్లలు ఇవాళ ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక్కళ్ళకి వేస్తే ఎవరిని బడికి పంపాలి, ఎవరిని పనికి పంపాలి, ఆ రకంగా వాళ్ళు గత ఈ ఐదు సంవత్సరాలు చాలా బాధలు పడిన సందర్భం. రేపు మన ప్రభుత్వ అధికారంలోకి రాగానే ఇద్దరు బిడ్డలైనా ముగ్గురు బిడ్డలైనా కూడా ముప్పై వేలు నలభై ఐదు వేలు ప్రతి ఒక్కరికి వేయటం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకి పదిహేను వందలు ఇవ్వటం జరుగుతుంది. నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. మరి దానిలో ఇవాళ ఒక్కటి కూడా అంటే నేను ఇంతే, నా నా కక్ష ఇంతే అన్నట్లుగా నేను ఒక్కళ్ళకే ఇస్తాను, అది కూడా మరి కేవలం ఒకటి రెండు సంవత్సరాలు ఇవ్వటం మాత్రమే జరిగింది. ప్రతి బిడ్డని చదివిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి మద్యపాన నిషేధం చేస్తాను, అప్పుడే మాట నేను మళ్ళీ ఓటు అడుగుతానన్న మీరు మాట తప్పను మడ తిప్పను అంటారు. మళ్ళీ ఈరో వాళ్ళు చూస్తే మరి ఇవాళ మీ కల్తీ మద్యంతో మీరు తయారు చేసి ఒక కల్తీ వ్యాపారం, కల్తీ సారా వ్యాపారం చేసుకోవటం అనేది నిజం కాదా? రేపు మన ప్రభుత్వం రాగానే ఈ కల్తీ సారాన్ని నిషేధిస్తుంది, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే గంజాయి ఏర్లై పారుతా ఉందో విజయవాడలో, ఈ గంజాయి అనేది లేకుండా చేసి ప్రజల ప్రాణాలని, యువత భవిష్యత్తుని ఇవాళ కాపాడుతుందని ప్రజలు బలంగా నమ్ముతున్నారు రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే. మరి అదేవిధంగా మరి మీరు విద్యార్థుల భవిష్యత్తు కోసం ఏ ఒక్కటి కూడా మేనిఫెస్టోలో ప్రవేశపెట్టింది లేదు. రేపు మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరి వాళ్ళకందరికీ కూడా ఇరవై లక్షల ఉద్యోగాలతో పాటుగా ఉద్యోగం వచ్చే వరకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇవ్వటం జరుగుతుంది. ఈ వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ప్రజలంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఈరోజు ఐదో డివిజన్లో కొండ ప్రాంతం మరియు ఫిల్మ్ కాలనీ ఏరియాలో మాజీ జడ్పీ చైర్పర్సన్ గారు అయినటువంటి శ్రీమతి GaddeAnuradha గారు విస్తృతంగా పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా కొండ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం గద్దె రామ్మోహన్ గారు ఆ రోజు ఇక్కడ కొండ మీద, క్రీసాపురం కొండ మీద వాటర్ ట్యాంకు శంకుస్థాపన చేస్తే ఈ ప్రభుత్వం రాగానే ఈ ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి వారు గద్దె రామ్మోహన్ గారు ఏర్పాటు చేసినటువంటి ఆ వాటర్ ట్యాంక్ని వీరు దీన్ని గద్దె రామ్మోహన్ గారికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో దాన్ని ఆ పని జరగకుండా ఆపేయటం, ఈ కొండ ప్రాంతం ఈ రోజు వరకు కూడా గడిచిన ఐదు సంవత్సరాల నుండి, మరి ముఖ్యంగా గడిచిన పదిహేను రోజుల నుండి కూడా పేద ప్రజలు, కొండ ప్రాంతంలో నివసించే ప్రజలందరూ కూడా మంచినీళ్ళ కోసం అల్లాడటం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఈ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇంటి పన్ను పెంచడం కానీ, ఈ చెత్త పన్ను వేయటం కానీ, దాంతోపాటు కరెంటు బిల్లులు ఇప్పటికీ ఎనిమిది సార్లు పెంచి పేదవాడిని నడ్డి వీరుస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తప్పకుండా చరమగీతం పాడాలని, అదేవిధంగా రానున్న రోజుల్లో చంద్రబాబు గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క ఆరు పథకాలు అనేవి అద్భుతంగా పేద ప్రజలకు అండగా ఉంటాయని ఈ పేద ప్రజలందరూ కూడా, అదేవిధంగా ప్రజలందరూ కూడా హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేస్తున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి బూటకపు మ్యాన్ పోస్టింగ్ చూసి ప్రజలందరూ కూడా తప్పకుండా ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని, మరి ముఖ్యంగా శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారిని, ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారిని ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు.